B.J.P ఏపీపై ఫోకస్ పెడితే తమకే నష్టమంటున్నారు T.D.P శ్రేణులు. ఎందుకంటే ప్రస్తుతం వైసీపీ ఓటు బ్యాంకు మూలాలు B.J.P వ్యతిరేక భావాలతో కూడినవే. మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు మొదటి నుంచి కూడా B.J.Pకి వ్యతిరేకంగా ఉన్నారు. ఏపీలో కాంగ్రెస్ పూర్తిగా ధ్వంసమైపోవడంతో minority, S C, S T vote bank వైసీపీకి బదిలీ అయింది. కాబట్టి వైసీపీని బలహీనపరచడం ద్వారా B.J.Pకి వచ్చే ఉపయోగం ఉండదంటున్నారు. పైగా వైసీపీని బలహీనపరిస్తే ఆ స్థానంలో కాంగ్రెస్ తిరిగి పుంజుకునే అవకాశం ఉంటుంది. అది జరిగితే జాతీయ స్థాయిలో B.J.Pకి ఇబ్బంది అవుతుందని అభిప్రాయపడుతున్నారు. కానీ తొలి నుంచి కూడా B.J.P T.D.P మధ్య సారూప్యత ఉందని, కాబట్టి B.J.P ఏపీపై కన్నేస్తే తొలుత T.D.Pనే దెబ్బతీసేందుకు ప్రయత్నించవచ్చని భావిస్తున్నారు. ఓటుకు నోటు కేసుతో పాటు పద్దెనిమిది కేసుల్లో చంద్రబాబుపై స్టేలు కొనసాగుతుండటంతో చంద్రబాబును కట్టడి చేయడం B.J.Pకి సులువైన పని అంటున్నారు. పైగా మొన్నటి ఎన్నికల్లో B.J.Pతో పొత్తు వల్లే T.D.P గెలుపు సాధ్యమైందని, ఈసారి B.J.P ఒంటరిగా ఎదిగేందుకు ప్రయత్నిస్తే దాని ప్రభావం T.D.P తీవ్రంగా ఉంటుందని భావిస్తున్నారు. మొత్తం మీద ఏపీలో B.J.P సొంతంగా అడుగులు వేస్తే T.D.Pకే దెబ్బ ఉంటుందని విశ్లేషిస్తున్నారు. ఇంతకాలం ఏపీలో B.J.P నుంచి T.D.Pకి ఇబ్బందులు ఎదురుకాకుండా వెంకయ్యనాయుడు కాపాడుతూ వచ్చారని, కానీ ఇప్పుడు మోడీ అండ్ టీం వెంకయ్యను కూడా లెక్క చేసే పరిస్థితి లేదంటున్నారు. మొత్తానికి B.J.P వడివడిగానే ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హావా కొనసాగించేందుకు చూస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.